అరే బల్ల చూస్తే ఒక్క పిల్లలు కూడా లేరు కదా, ఇట్లా ఏం చేస్తును? ఒక్కటే పిల్ల వచ్చింది. ఈ డీటెయిల్స్ అన్నీ ఎట్లా రాస్తును, ఏం కథను? ఒక్క పిల్లను ఊళ్ళో గంతమంది పిల్లలు ఉన్నాక ఒక్క పిల్ల అచ్చుడు చిత్రం ఏం విచిత్రం పాడైతే. నేను ఒక్కదన్నా వచ్చిన టీచర్, నేను ఇంటికి పోతా. నేను ఉండే స్కూల్లో ఉంటా, నేను ఉండే చూడలే. ఆగాగు, నీ వెయిట్ ఎంత కొలుసుకొని అలా రాసుకుంటా ఆగు. బుక్లో రాసుకున్నాక పోదు ఉండు, నేను దోలత్తుండు, అయ్యమ్మకి ఇచ్చి పంపిస్తావు. సరే మరి నువ్వు పది కిలోలు ఉన్నావురా, ఎవరా ఈ పాపను ఇంటికాడ తోలురాపో. సరే మేడం తోలత్తా. ఎందుకురా స్కూల్కు పంపిస్తలేవు? పంపించరాదురా మీ కొడుకును స్కూలుకు?
మా కొడుకును స్కూలుకు పంపించాలంటే మేడం గుడ్లు చాలా ఇత్తనే పంపిస్తా, లేకపోతే లేదు.
గుడ్లు చాలా ఇస్తానంటే ఇట్లా ఈ గుడ్లు ఏమన్నా నా ఇంటికెళ్ళి తెచ్చిస్తానా? చెప్పురా చెప్పు.
మీరు ఏమన్నా చేసుకోండి, నాకు గుడ్డు ఇత్తనే పంపుతా, లేకపోతే లేదు. మీరు బరువు కొలితేంది, కొలకుంటే నాకేంది, నాకేమన్నా అవసరమా? పిల్లల బరువులు కొలుసుకో, కొలుసుకోకపో, రా రాసుకో, రాసుకోకపో,
మీకేం అవసరం లేదు, ఎవరికేం అవసరం లేదు అంటే మాకే అవసరమా బుక్కులల్లో రాసుకోను?
మీ ఇష్టం మేడం. నా జోలికైతే రాకు, నాకు అట్లా ఒప్పుకుంటేనో పంపిస్తా, లేకపోతే లేదు.
ఏంటిది ఒప్పుకోను, ఏంటిది ఒప్పుకోనరా? గిట్లా చేస్తే ఎట్లా అన్నట్టు నువ్వు అది పిల్లలను ఒకరికొకరు స్కూల్ పంపాలంటే ఒకరు పంపిస్తేనే ఒకరు పంపిస్తారు.
టీచర్ అమ్మ, నా కొడుకు ఒక్కడే దొరికిందా నీకు? ఊకే మాయంబడి పడతా అన్నావు.
ఓలేమో వీళ్ళతో నేను ఎగలేని వచ్చిన వాళ్ళ మరి నేనేం చేద్దును? ఎట్లయితే అట్నే ఉన్న కాడికి రాసుకుందును. ఏమేం చేసేది ఉన్నదా ఇక? ఏం లేదు. అగో గట్ట చేయబడుతుంది. నేనేం చేద్దును? రెండు మూడు రోజుల బట్టి పిల్లలు అత్తలేరాయే, ఎట్లా వాళ్ళను చెక్ చేసి వాళ్ళ వెయిట్ ఎట్లా నేను బుక్లు ఎంటర్ చేద్దును, యాప్లు ఎంటర్ చేద్దును, ఎట్లా ఏం కథ? నాకు ఈ కథ రందికి వచ్చింది, పానం శాతం అయితే లేదాయే. ఈ పిల్లలు రందికి నేను గాబరా పడబడుతుంది, ఎట్లనో ఏం చేద్దును? రమ్మంటే అత్తలేరాయే, మాటకు మాట తిట్టబడుతుంది. మేమేం చేసినాం? బడికి పంపమనుడు తప్ప. చేతుడా ఓలబ్బో, ఆ పిల్లలని తీసుకొచ్చి నేనెట్లా చెక్ చేసి రాసుకుంటును, ఎట్లా ఏం చేద్దును? ఫస్ట్ తారీఖు వచ్చిందంటే నాకు ఇట్లా అవుతుంది. అటు రిపోర్ట్లు నేను ఎట్ట చేద్దును? అవ్వో ఎట్టును భయం భయం అవుతుంది.
చిన్నపిల్లల్ని బడికి పంపించండి, అంగన్వాడీ టీచర్లకి సహకరించండి. తల్లిదండ్రుల తర్వాత మొదటి గురువు అంగన్వాడీ టీచర్ అని అంటారు. అట్లాంటి స్కూలుకు పంపించడం, మన పిల్లలు మంచిగా పోయి చిన్న చిన్న విద్యా బుద్ధులు అన్నీ నేర్చుకుంటే తొందరగా స్కూల్లో కూడా ఇంప్రూవ్మెంట్ అవుతారు.
ప్రీ స్కూల్ పెట్టింది ఎందుకు? మంచిగా చదువుకోవడానికే. అందరూ పంపించి స్కూల్కి మంచిగా పంపించి మంచిగా చిన్నపిల్లలకి మంచి మంచి స్కిల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ అక్కడ అంగన్వాడీలో అలవాటు అయ్యి స్కూల్కు రెగ్యులర్గా వెళ్ళడానికి ఛాన్సులు ఉంటాయి. కాబట్టి పిల్లలని మంచిగా రోజు అంగన్వాడీ స్కూల్లో చేర్పించి అంగన్వాడీ టీచర్ టీచర్లకు సహకరించగలరని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాము. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మరి తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా మర్చిపోవద్దు. మీ అభిప్రాయాన్ని ఇక్కడ తెలియజేస్తేనే కదా అందరికీ తెలిసేది, తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో బాగుందో లేదో చెప్పండి దోస్తులు. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ పెట్టుండ్రి, దానికి తగ్గట్టు వీడియో మేము చేసి చేసి చూపెడతాము. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, జర చేసుకోండి.